అందరికీ నమస్తే అండి. Mummy's kitchen, నేను మీ శైలజాని. ఈరోజు రెసిపీ సేమియా స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు అడగంగానే 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్లు కూడా కొద్దిగా వేసుకొని వేపుకోవాలి. అలా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అదే గిన్నెలో 1 కప్పు సేమియాలు తీసుకొని వేపుకోవాలి. అలా వేపుకోవాలి. అలా వేగిన తర్వాత కప్పున్నర వేడి వాటర్ పోసి ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత గ్లాసున్నర పాలు పోసి బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత పాల మీద మేగడ 2 స్పూన్లు వేసి మొత్తం కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ముప్పావు కప్పు పంచదార వేసి మొత్తం కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మొత్తం కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత యాలకుల పొడి కొద్దిగా వేసుకొని మొత్తం కలుపుకొని పక్క తీసుకుని సర్వ్ చేసుకోవటం. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.